హాయ్ ఫ్రెండ్స్, నేను మీ kushi sisters Harika. మా చెల్లి వాళ్ళు ఊరి నుంచి వచ్చారని షాపింగ్కి అయితే వెళ్దామని చెప్పి మేము అందరూ బయలుదేరాము. సో వెళ్ళే ముందు ఏంటంటే విజయ్ సేల్స్ అనే షాప్లో మా చెల్లి వాళ్ళకు కూడా ఎల్ఈడి టీవీ కొనుక్కుందామని అక్కడ అందరం అయితే చూసాము. ఈ విజయ్ సేల్స్ షోరూమ్ గురించి ఆల్రెడీ మేము ఒక వీడియో చేసామండి, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ తర్వాత ఈ మధ్యనే ఓపెన్ చేసిన JC Mall తిలక రోడ్లో ఉంది కదండి. సో ఆ షాపు ఏ విధంగా ఉంది, లోపల ఆఫర్లు ఏం పెట్టారు, ఇవన్నీ కూడా మనం చూసేయాలంటే లోపలికైతే వెళ్ళిపోవాలి. ఇంకెందుకు ఆలస్యం, పదండి. సో ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇదిగోండి, ఇప్పుడు మనం చూసేది ground floor, J C mall ground floor. And ఇక్కడైతే మనకి వినాయకుడు స్టార్టింగ్ మనకి కనపడతారండి. సో ఇక్కడైతే మనకి వినాయకుడి దర్శనం చేసుకున్న తర్వాత మేము ఎవరెవరు వచ్చామని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. అమ్మ, తమ్ముడు, మరదలు, చెల్లి, మరిది గారు అండ్ బాబు వచ్చాము. సో ఇంకెందుకు ఆలస్యం, షాపింగ్ అయితే చేసేద్దామా, పదండి పదండి. ఇక్కడైతే స్టార్టింగ్లో మీకు చూసినట్లయితే క్రిస్మస్ దగ్గరలో ఉంది కదండి, అందుకని క్రిస్మస్ తాత వేషం వేసుకున్న వాడితో మా వాడైతే హాయ్ అది చెప్తున్నాడు. వెనకాలైతే మీరు చూసినట్లయితే మొత్తం క్రిస్మస్ ట్రీ ఇవన్నీ కూడా పెట్టారండి, చాలా బాగుంది. అండ్ తర్వాత ఎప్పుడు కూడా మీకు చీరలు ఇవే చూపిస్తున్నాను కదా, మెన్స్ వేర్ చూపించడం లేదు కదా. సో ఈసారి అయితే ఫస్ట్ మెన్స్ వేర్ చూపిస్తానండి, ఆ తర్వాత మీకు కిడ్స్, తర్వాత చీరలు ఇవన్నీ కూడా చూపిస్తాను. ఓకేనా, పదండి. ఇగోండి ఇక్కడ వినాయకుడిని అయితే ఒకసారి చూపిస్తున్నాను చూడండి, బాగుంది కదా లొకేషన్ అని. షాపు ఓవరాల్ అయితే ఈ విధంగా ఉంది. స్టార్టింగ్లో ఆర్నమెంట్స్ అవి కూడా ఉన్నాయండి, అంటే అవన్నీ కూడా ఇమిటేషన్ జ్యువెలరీ. సో ఇక్కడైతే మీరు చూసినట్లయితే ఇదంతా కూడా మెన్స్ వేర్ ఫ్లోర్ అండి ఇక్కడ. సో ఏంటంటే ఇక్కడ ఆఫర్స్ అవి కూడా చాలా బాగున్నాయండి. ఇంకొకటి డిస్ప్లే కూడా చాలా బాగా నచ్చింది నాకు. ఇక్కడ మీరు చూడండి ఎంత అందంగా ఉందో. ఇవన్నీ కూడా ఏంటంటే సల్వార్ టైప్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫిఫ్టీన్ హండ్రెడ్ స్టార్టింగ్ దగ్గర నుంచి ఉన్నాయండి. క్లాత్ కూడా చాలా బాగుంది అండ్ అలాగే వెరైటీస్ అవి కూడా చాలా బాగున్నాయి. ఇంకా కాస్ట్లీ రేంజ్లో ఉన్నవి వేరే బ్లాక్లో పెట్టారు, అవి కూడా నేను మీకు చూపిస్తాను. సో ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. వావ్, చాలా బాగుందండి. ఆఫర్స్ అవి కూడా చాలా బాగా నచ్చాయి మాకు. ఇందులో ఏంటంటే క్వాంటిటీ టూకి ఫైవ్ హండ్రెడ్కి టూ షర్ట్స్ అని, అండ్ అలాగే క్వాంటిటీ త్రీకి థౌజండ్ అని అలా రకరకాలు ఉన్నాయి, బాగున్నాయి. షర్ట్స్ అన్నీ కూడా దేవరా మోడల్ అంటే లేటెస్ట్ మోడల్స్ ఏవైతే ఉన్నాయో ఆ విధంగా అన్ని రకాలు ఉన్నాయి. కొన్ని అయితే చూపిస్తాను చూడండి. అన్ని రకాల మోడల్స్, అన్ని రకాల బ్రాండ్స్ ఇక్కడ ఉన్నాయండి. సో మీరే చూస్తుంటే మీకు తెలుస్తుంది. అండ్ అలాగే చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా, అండ్ అలాగే ఆఫీస్ షర్ట్స్ కానీ అన్ని రకాల మోడల్స్ ఉన్నాయి. అండ్ అలాగే జీన్స్లు, ప్యాంట్స్లో కూడా చాలా రకాల ప్యాటర్న్స్ అవి ఉన్నాయండి. సో వాటిల్లో కూడా ఆఫర్స్ అవి ఉన్నాయి. Jeans pants, T shirts, normal shirts, formal shirts, మొత్తం అన్ని రకాల ప్యాటర్న్స్ ఉన్నాయండి. బ్లాజర్స్, సూట్స్ అండ్ అలాగే షార్ట్స్, ఆ, ఇంట్లో వేసుకోవడానికి ట్రాక్స్ అన్ని రకాలు ఉన్నాయి. అన్నిట్ల మీద కూడా ఆఫర్స్ అవి పెట్టారు. సో డెఫినెట్గా అయితే ట్రై చేయండి, బాగుంది. అన్ని రకాల బ్రాండ్స్ కూడా ఉన్నాయండి. అండ్ అలాగే కొన్ని కొన్ని మనం స్టిచ్ చేసుకుంటాం కదండి, అంటే అందరికీ కూడా సేమ్ రెడీమేడ్ నచ్చదు. సో క్లాత్ తీసుకుని స్టిచ్ చేసేటట్టు ఆ టైప్ కూడా అన్నీ ఉన్నాయండి. అందులో కూడా రేమాండ్, లెనిన్ అండ్ అలాంటి బ్రాండ్స్లో అన్నిటిలో కూడా ఉన్నాయి. సో అండ్ అలాగే ఏంటంటే ఇక్కడ మీరు చూసే బ్లాజర్స్ అవన్నీ కూడా ఉన్నాయండి. నెక్స్ట్ మనం చూడబోయేది అదే. ఇక్కడ కూడా ఇవన్నీ ఏంటంటే ఆఫీస్ షర్ట్స్కి సంబంధించిన మోడల్స్ అన్నీ కూడా ఇక్కడ ప్లెయిన్ కలర్స్లో రకరకాల కలర్స్, అలాగే చెక్స్ అన్ని రకాలు ఇక్కడ ప్యాటర్న్స్ ఉన్నాయండి, రకరకాల డిజైన్స్. సో ఇక్కడ నుంచి అయితే మనకి బ్లాజర్స్, సూట్స్ అండ్ అలాగే పెళ్లి కొడుకు డ్రెస్సులు అన్ని రకాలు ఇక్కడ ఉన్నాయి. చూసేయండి, కలర్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క లుక్ బాగుందండి అసలు. కొన్నిటికైతే ఏంటంటే ఇలా డిజైన్స్ అవి కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడైతే చూసారా, ముందు మనం చూసినవన్నీ ప్లెయిన్లో కలర్స్ అలా ఉన్నాయి. ఇవైతే డిజైన్డ్ సూట్ చూసారు కదండి. ఇవన్నీ కూడా ఏంటంటే అండి మన ప్రైస్కి తగ్గట్టు వాళ్ళు చూపిస్తారు, అలాగే కాస్ట్లీలో కావాలన్నా వాళ్ళు చూపిస్తారు. సో ఆ రకంగా ఉన్నాయి. ఇవైతే చూసారా, దానికి ఆ సెట్తో సహా ఆ సల్వార్స్ ఆ విధంగా ఉన్నాయండి. ఇవన్నీ కూడా పెళ్లి కొడుకు సంబంధించిన డ్రెస్సులు. మా వాడు చూడండి, వాడికైతే అది నచ్చింట, సో అదైతే పట్టుకుని వదలట్లేదు. ఇక్కడైతే ఇందాక కాస్ట్లీలో కూడా ఉన్నాయని చెప్పాను కదండి. సో ఇవన్నీ కూడా ఏంటంటే పొలిటీషియన్ టైప్ డ్రెస్సులు, అందులో మోడల్స్ కలర్స్ అండి, చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. సో ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ కూడా పెళ్లి కొడుకు సంబంధించిన డ్రెస్సే అండి. సో షాప్ ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి, చూస్తున్నారు కదా. ఇందాక పెళ్లి కొడుకు డ్రెస్సులకి తలపాగాలు ఉంటాయి కదండి, సో అవైతే ఇక్కడ పైన అయితే డిస్ప్లే చేశారు. ఆ తర్వాత ఇక్కడ నేను మీకు చూపిస్తున్న షర్ట్ అయితే ఈ మోడల్ వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. సో థౌజండ్కి ఫోర్ క్వాంటిటీ అని చెప్పి పెట్టారు. సో ఇవన్నీ కూడా వాటిలో అంటే ఒక్కొక్క బ్రాండ్ అంటే ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క టైప్ ఆఫ్ ఆఫర్ ఉందండి. సో అండ్ ఇక్కడ మా వాడు చూడండి దోబూచులు అవి ఆడుతున్నాడు. అండ్ అలాగే అక్కడ ఉన్న చైర్స్లోను వాటిల్లో కూడా ట్రాలీలో కూర్చోబెట్టినట్టు చెల్లి కూర్చోబెడితే అలా తిరుగుతూ ఆడుకుంటున్నాడు అనమాట. సో అలా ఎంజాయ్ చేస్తున్నాడు వాడు. సో ఈ విధంగా ఇక్కడైతే మీరు ఒక షర్ట్ చూసినట్లయితే ఇదైతే మా ఆయన గారికి చాలా ఇష్టం అండి. సో ఇది న్యూస్ పేపర్ షర్ట్ టైప్లో ఉంటుంది, కలర్స్ కూడా చాలా అట్రాక్టివ్గా ఉంది. సో బాగుందని చూపించాను. ఇంకా తర్వాత ఇక్కడ రేమాండ్లోను లైనన్లోను ఇక్కడ మీటర్స్లో తీసుకుని క్లాత్ స్టిచ్ చేయించుకుంటారు. సో ఆ విధమైన ప్యాటర్న్స్ అవి ఇవి ఇక్కడ ఉన్నాయండి. ఆ తర్వాత మనం ఇక్కడ చూసినట్లయితే కిడ్స్ ఫ్లోరు అండ్ అలాగే గర్ల్స్ ఫ్లోరు అండి. ఇది అన్నీ కూడా హాఫ్ శారీస్ అండ్ అలాగే లేడీస్ జర్కిన్స్ అండ్ అలాగే మొత్తం అన్ని రకాలు ఉన్నాయండి. కుర్తీస్ అవన్నీ కూడా ఉన్నాయి. సో ఇదైతే గ్రౌండ్ ఫ్లోర్ అండి, చెప్పాను కదా శారీస్ సెక్షన్ అంతా కూడా ఇది. సో ఇక్కడ ఏంటంటే వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ దగ్గర నుంచి శారీస్ స్టార్టింగ్ ఉన్నాయండి. మొత్తం అన్ని రకాలు ఇక్కడ మీరు వెనకాల చూసినట్లయితే అన్నీ కనపడతాయి. సిల్క్ శారీస్, పట్టు శారీస్, పాలిస్టర్, మోడల్ శారీస్ అన్ని రకాలు ఉన్నాయండి. సో అన్నిటి మీద కూడా ఆఫర్స్ ఉన్నాయి. సో ఈ సెక్షన్ అంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్లో పెట్టారండి. నెక్స్ట్ కిడ్స్ ఫ్లోర్ చూద్దాం పదండి. బాయ్స్కి సంబంధించి అండ్ గర్ల్స్కి సంబంధించి కూడా ఇద్దరికి కూడా ఆఫర్స్ అవి చాలా బాగా పెట్టారండి. సో అన్నీ కూడా ఆఫర్స్ ఏంటంటే హాఫ్ రేట్స్ అండి. మొత్తం నాకు తెలిసి శారీస్ మీద కానీ, జెంట్స్ వేర్ కానీ అండ్ అలాగే కిడ్స్ వేర్ కానీ అన్నిటి మీద కూడా హాఫ్ పెట్టారండి ఆఫర్స్ అవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్స్. చాలా రకాల లేటెస్ట్ మోడల్స్ అవన్నీ కూడా ఉన్నాయండి. అండ్ అలాగే డిజైన్స్, ప్యాటర్న్స్ అన్నీ కూడా బాగున్నాయి. అండ్ అలాగే క్లాత్ కూడా చాలా బాగుంది, రీజనబుల్గా ఉన్నాయి ప్రైజెస్ కూడా. అండ్ అలాగే షాప్ ఓవరాల్ లుక్ చూపిస్తాను చూడండి. అండ్ అలాగే ఇక్కడ చిన్నపిల్లలకి సంబంధించి కూడా డిఫరెంట్ డిఫరెంట్ టీ షర్ట్స్ అవన్నీ కూడా బాగున్నాయి. అండ్ అలాగే పిల్లలకి సంబంధించి బ్లాజర్స్ అవి కూడా ఉన్నాయి. సో మేము తీసుకున్న సెట్ అయితే మీరు ఇక్కడ చూసినట్లయితే ఇది అయితే మేము ఈ ప్యాంట్ షర్ట్ అయితే తీసుకున్నాము. అండ్ ఇదండి మా షాపింగ్ అయితే ఈ విధంగా జరిగింది. సో ఈ వీడియో ఇక్కడితో అయితే ముగించేస్తున్నానండి, ఎందుకంటే టైం లేదు, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. సో అందుకని ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. ఈసారి గర్ల్స్కి సంబంధించిన leggings, tops, kurtis, ghagras, lehengas, saris ఇవన్నీ కూడా చూపిస్తానండి. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్ళే ముందు stay tuned to Kushi sisters. Bye bye, keep watching, subscribe చేసుకోండి.